హాయ్ అండి. ఈరోజు కొమ్మిరెడ్డిపల్లి మా అత్తగారింటికి వెళ్తున్నామండి. ఇది దారి చూడండి. మా సుదీప్ది ఫుల్ స్లీప్. ఫెస్టివల్స్ అంటే ఇల్లు ఉండాల్సిందే కదా, హడావిడి. సచివాలయం కొమ్మిరెడ్డిపల్లి. ఇదేనండి మా అత్తగారి ఇల్లు, రండి చూద్దాం.
మీ పిల్లలు నా దగ్గర పంపించినట్లయితే దయచేసి ఫోన్ చేయండి, ఫోన్ చేయండి. మా పిల్లోడు మీ దగ్గర వచ్చాడా అని చెప్తే నా దగ్గరికి వచ్చినప్పుడు ఖచ్చితంగా అతన్ని నేను మీ ఇంటికి మరలా ఫోన్ చేసి అప్పగించే బాధ్యత నాది. కనుక ఆ పిల్లలు బంధుత్వాలు సంఘానికి ఇచ్చారు. నాకు సంఘానికి గొప్ప గర్వం ఏంటో తెలుసా? బంధుత్వాలు విడిపోతారు కానీ అయ్యగారు
సుదీప్తిని చూసారా? ఈరోజు క్రిస్మస్కి భలే రెడీ చేసాం అనమాట. హాయ్ చెప్పు బుడి తల్లి.
మంచి కుటుంబం మాకు ఇంత కష్టంలో ఉన్నప్పుడు మమ్మల్ని ఆదరించారు.
చర్చి నుంచి వచ్చారండి ఇప్పుడే. మా మావయ్య ఏమో బయటికి వెళ్ళారు తిరువూరు. అత్తయ్య వచ్చారు చర్చి నుంచి, ఇప్పుడే వస్తున్నారా?
Happy Christmas.
Thank you అత్తయ్య, హ్యాపీ క్రిస్మస్.
నువ్వు జనగాడు.
హాయ్ చెప్పండి.
హాయ్.
వైట్ కలర్ చామంతి చూసారా? ఇదిగోండి చిక్కుడు తీగ అనమాట, నాటు చిక్కుడు బంతి మొక్కలు. ఇదిగోండి కనకంబరాలు కోసేసినట్టున్నారు, ఫెస్టివల్ కదా. ఇదిగోండి చూసారా చామంతి, టూ కలర్స్ ఉన్నాయి అన్నమాట ఇందులోని. అండ్ ఇవి ఇంకా రాలే, న్యూ ఇయర్ టైంకి ఏమో ఇవి వచ్చేది. వంకాయలు, గోంగూర, అది పుల్ల గోంగూర అనుకుంటా అక్కడ.
పచ్చిమిర్చి చూడండి భలే వచ్చినాయి. మట్టి తేడా కూడా ఉంటుంది కదా, బాగున్నాయి తెల్లకాయలు. ఇది చూడు భలే అందంగా ఉన్నాయి అసలు. బెండకాయలు చూడు ముదిరిపోయినాయి, అంటే గింజలకి తీసారనుకుంటా. చూసారా చామంతి ఎల్లో కలర్ బొకేలా ఉందన్నమాట. బాయ్. తీసుకురా. ఇగో చూడండి చిక్కుడుకాయలు, పచ్చిమిర్చి పట్టుకో. Same pinch. మా అత్తగారింట్లో అత్తయ్య పండించిన వెజిటేబుల్స్ వెజిటేబుల్స్ విత్ ఫ్లవర్స్. ఇది బాగాలేదనుకుంటా.